ఇది మోరీ ఉండదు కింద.
పైపులు పైపులు
మోరే పైపులు.
పైపులునే
పైపులు
పైపులుని కట్టేటప్పుడు అలా రాళ్ళు పెట్టి కట్టిర్రు అంచెలు.
పైపులున్నాయి.
అది ఆడికేంటి ఇప్పుడు ఆడ నీళ్ళు అక్కడ
మనకేం చూసినాం అది.
ఇది ఒకసారి లేచిపోయింది.
లేవల్లో చూడు, ఇది అక్కడ కదులుతుంది, ఇక్కడ కదలక.
వాడస్తాడా సాయిలు?
ఏ కనిపించండి. రైట్.
నువ్వు కనిపించిన బోర్డు లేవు. గది ఉన్నది పరేషాని.
తడ్కల్ గ్రామంలో పెద్ద చెరువు కింద మన పంటలు ఎండిపోతున్నాయని రైతులు చాలా బాధపడుతుంటే చెరువులో ఆల్రెడీ నీళ్లు మనకు రెండున్నర గజాలు నీళ్లున్నాయి. ఆ నీళ్లు వట్టినే ఆవిరైపోవడము, రెండు కింద పంటలు ఎండిపోవడము. మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ ఏముందంటే సిఎస్ ఆదేశాలు ఎక్కడ కూడా ఒక పంట ఒక ఎకరం పంట కూడా ఎండకూడదని ఆదేశాలు ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మన తూము ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ నీళ్లను మన భూ పంట లేని భూములకు పోకుండా అందరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ముందు మనం గ్రామం లోపల గ్రామ రైతులతోటి చెరువు కింద ఆయకట్టు కింద ఉన్న రైతులతోటి సమావేశం జ జరపడం జరిగింది. అందరి రైతులు మెజార్టీ రైతుల అభిప్రాయం మేరకు పంటలు ఎండుకోవద్దు, చెరువులో నీళ్ళు ఉంచుకొని మనం పంటలు ఎందుకు ఎండబెట్టుకుందామని అందులో భాగంగానే ఈరోజు తూము విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతు ఈ నీళ్లను సద్వినియోగం చేసుకొని పంటలు కాపాడుకోవాలని కోరుతున్నాం.